అగ్నేనే సుపథా రాజే అస్మాన్ విశ్వానిదేవ భజనాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భోజిష్ఠాంతే నమ భుక్తిం విధేమ. ఈ యాగం చాలా గొప్పది, ప్రతి వాళ్ళకి తెలిసిందే. కానీ చేయటం అనేది ఇది మానవాతీతమైన శక్తి ఉంటే కానీ వెంట వెంటనే చేయటం కుదరదు. నిన్నగాక మొన్న దక్షిణాభాగం వరకు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పౌండరీకం చేసిన వ్యక్తి మరి గట్టిగా మాట్లాడితే 3 నెలలు కూడా తిరగల, 3 నెలలు కూడా కాల. ఇంకా కాకుండానే మళ్ళీ ఇవాళ దగ్గర దగ్గరగా 50 లక్షల రూపాయలు బాగా దక్షిణ పెట్టి, అంత దక్షిణ పెట్టి చేయటం అంటే చాలా ఇది ఎంతో శక్తి ఉంటే కానీ చేయలేరు. ఇప్పుడు అతను ఆయన చూస్తే నాకు ఉన్నట్టుండి ఒకటి స్ఫురించింది, నాకు దత్తాత్రేయ స్వరూపం అనిపించింది నాకు. అంటే ఏమిటంటే త్రిమూర్త్యాత్మకం, మా తాతలు ముగ్గురు, వాళ్ళ ముగ్గురు స్వరూపం ఈయన అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన పెద్ద ఆయనకి ఏదున్నప్పటికి కూడా అది అందరికీ ఉండేది, మంత్రం ఒకటి తెలుసుకొని చేయాలి, అన్ని విషయాలు తెలుసుకొని చేయాలనే భావన మా తాతగారికి ఉండేది. సరే, అది మా చింతాత గారికి ఉండేది. మా చింతాత గారి కోరిక ఏంటంటే కాశీ ఆయనకి ఏ సూత్రం వాళ్ళకి ఆ ఆర్తిజ్యాలు ఇచ్చి చేస్తే కానీ సృష్టిపడదనే కోరిక ఆయనకు ఉండేది మా కాశీ వారు. అది దీంట్లో 3 కాండల వారు కూడా దీంట్లో వాళ్ళ వాళ్ళ స్వశాఖ అది ఉండేది. సరే, మా బ్రహ్మతాతయ్య ఆయన చెప్పక్కర్లేదు ఆయన, ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు వాళ్ళ ముగ్గురు కూడా సందేహం లేదు. ఆ యొక్క మూడు యొక్క అంశం దీనిలో ఉంది అంటానికి ఇంతకన్నా వేరే నిదర్శనం అక్కర్లేదు. అన్ని సౌకర్యాల పరంగా చేశారు, దక్షిణ పరంగా ఆయన చూసి యజ్ఞాలు చేయాలంటే ఎట్లా ఉంటుందంటే ఆ పంపాది వాళ్ళు రామాయణంలో కథంతే పోటీ పడ్డట్టుగానే ఉంటుంది. ఆయన్ని లేదా సూర్యలోకానికి వాళ్ళు పోటీ పడ్డారు. ఆయన సూర్యులోకం లాంటి వాళ్ళు ఆయనతో పోటీ పడితే జటాయువు పంపాదికి రెక్కలు కావాలంటే కాలితే మిగిలిన వాళ్ళు కూడా ఆయనతో పోటీ ఎవరు చేయలేరు. చాలా అత్యద్భుతంగా, చాలా ఇంత దక్షిణలో ఎవరూ ఇవ్వలేరు, సందేహం లేకుండా చెప్పొచ్చు ఆ మాట. దానికి అగ్నికి ఆజ్యం తోడైనట్టు మా గోపాల్ గారు ఒకరు తోడయ్యారు. దీనికి తోడు ఇన్నిటికన్నా మించింది నేను ఎప్పుడు చెబుతా నేను, ఇంత మా పిన్ని గారి యొక్క పరిపూర్ణమైన యొక్క ఇది సందేహం లేదు. ఆవిడే కనుక నా వల్ల కాదులే అంటే కనీసం ఆవిడ ఎదురు తిరగడం కాదు, ఎంతో కొంచెం విశ్వామిత్ర యొక్క అంశాలు ఉన్నాయి ఈయన దగ్గర. ఎంత ఉన్నప్పటికి కూడా ఆవిడ ఎంతో నిదానంగా, ఎప్పుడు ఆవిడ మొహంలో నేను ఒక విసుగు కానీ కోపం కానీ ఎప్పుడు చూడలేదు. నేను యజ్ఞానం చాలా యజ్ఞానం చేస్తున్నాను, సరే ఏదో ఆయన ఏదో అంటే అన్నారులే, ఎవరన్నా ఏమన్నా అయినప్పటికీ కూడా వాళ్ళేమన్నా అనుకుంటారేమో ఆవిడే ఆయన ఏదో కోపంలో ఉన్నారులే మీరే పెడుతున్నాకండి నేను పక్క అందరినీ కూడా ఒక సోదరభావం, ఒక పుత్రభావం, వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక సోదరభావం, ఆవిడకన్నా చిన్నవాళ్ళైతే ఒక పుత్రభావంతో అట్లా అందరితోటి ఆవిడ మెలుసుకొని ఆయనకు కూడా అనాలి కాదు, ఏదో ఒక ఓపికతనం లేకపోవటం, లేకపోతే అవతల వాళ్ళు ఏదో కొంచెం ఇష్టం లేని పనులు చేయటం, లేకపోతే ఇప్పుడు ఈ యాగానికి విరుద్ధమైనటువంటిగా నడుచుకోవడం ఉంటేనే ఆయన మాట్లాడేవారు. కానీ అవి కూడా ఆయన ఏదో అంటూ ఉంటారులే పట్టించుకోవద్దు అనే మాట అందరినీ కూడా ఆదరం. అట్లాగా మా చెల్లెళ్ళు ఏంటి అందరూ కూడా ఎంతో ఆదరంగా ఆయన చేసేప్పటికల్లా మేమంతా ఉన్నాం, మీరు చెయ్యండి అని. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చాలా అత్యద్భుతంగా ఆయన అనుకుంటున్నారు 24 యాగములు చేయాలని సంకల్పించారని చెప్తున్నారు ఆయన. ఆ 24 యాగములు కూడా ఆ దేదీప్యమానంగా మంచి ఆరోగ్యంగా ఉండి, మంచి ఆరోగ్యంగా అందరూ కూడా, ఆయన ఒక్కరే కాదు, మా పిన్ని గారు అట్లాగే ఆయన పరివారం మొత్తం కూడా మంచి ఆరోగ్యంగా ఉండి అవి జరగాలని ప్రార్థన చేస్తూ, చాలా ఇప్పటికే అకాలమైంది, అందువల్ల ఏదో తెలిసిన నాలుగు మాటలు చెప్పాను. చాలా అత్యద్భుతంగా ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా ఇట్లా యాగములు భూతో భవిష్యతి, ఎవ్వరూ చేయలేరు, చేయలేరు, చేయలేరు. సందేహం లేదు.
మహాదేవ్.